నమస్తే, నేను మీ journalist Madan Mohan. Madan news channel నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళా సాయంత్రం వస్తా, మళ్ళీ వచ్చింది అది అయిపోయిందంటే మాత్రం నేను వదిలిపెట్టాను, చూసుకోండి మీ ఇష్టం. ఇప్పుడు అక్కడ ఎక్కడో మధ్యలో ఆగిపోయింది, అక్కడ నుంచి స్టార్ట్ చేసినారు అది.
అక్కడికి మధ్యాహ్నం
ఎక్కడ కూడా లోపల కాగితం కానీ ఏది కూడా కనపడద్దు, చూసుకోండి. ఆ? ఏ కంప్లైంట్ వచ్చినా కానీ నీళ్లు నిలబడినా వాడు ఆగింది చేసిందంటే కూడా మీకే బాధ్యత ఉంది. వాళ్ళకు కూడా చూసుకోండి అంతా. ఇప్పుడు ఇక్కడ నుంచి వెనక దిక్కు నుంచి కూడా వస్తున్నాయి ఇవి.
అవును సార్, అక్కడ
ఇంత సన్నగా ఎందుకు అయిపోయింది అది ట్రైను? ఇక్కడ నుంచి ఇటు రావడం లేదా? ఈ ఇల్లుదేనది
ఈ ఇంటి కోసం సార్, ఈ ఇంటి కోసం ఇది ఒక్క ఇంటికే సార్.
ముందు తీయండి, ఇది కూడా ఆగిపోయింది కదా. ఎక్కడ సంసారం చేసే వాళ్ళు కూడా మొత్తం చేసిన తర్వాత ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ముందే ఎత్తేసేయండి మళ్ళీ.